తెలంగాణ రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావుతో కలిసి భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు శ్రీశైలం మల్లన్నను దర్శించుకున్నారు. వీరికి ఆలయ ప్రధాన గోపురం వద్ద దేవస్థాన అధికారులు, పండితులు, ఇతర సిబ్బంది వేద మంత్రోచ్చరణల మధ్య స్వాగతం పలికారు. అంతకుముందు శ్రీశైలంలో ఆల్ ఇండియా వెలమ సంక్షేమ భవన్ను మంత్రితో కలిసి ప్రారంభించి అక్కడ జరిగిన సభలో పాల్గొన్నారు.
దాతలు ముందుకొస్తారు. ఇంకా కూడా ఉమ్మడి జిల్లా కేంద్రాలలో కూడా మీరు విస్తృతంగా ప్రచారం చేయవలసిన అవసరం ఉంది. ఈరోజు వెలమ బంధుమిత్రులలో, హోటళ్లలో తిండికి లేక చాలా ఇబ్బంది పడి అనాథలు చాలా మంది ఉన్నారు. వాళ్ళందరినీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఆదుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉంది. అలాంటప్పుడే మన సంఘానికి కానీ మన యొక్క కార్యక్రమాలకు కానీ పేరొచ్చేటువంటి అవకాశం ఉంటుందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, మన సంఘంలో పేదవాళ్లతో పాటు అట్టడుగున అణగారినటువంటి పేదలకు ఈరోజు మన సంఘం తరపున సహకారాన్ని అందిస్తే సంఘానికే కాకుండా ప్రతి ఒక్కరికి విలువ కూడా ఉంటుందనే విషయాన్ని గుర్తుంచుకోవాల్సిందిగా కోరుతూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తూ, ఈ సంఘంలో ఎవరికి ఇబ్బంది ఉన్నా, ఎవరికి ఈ రాష్ట్రంలో ఈ యొక్క పేదలందరికీ ఇబ్బంది ఉన్నా మన సంఘం ముందుండి విపత్తు వచ్చినప్పుడు కానీ ప్రతి కార్యక్రమంలో ముందుండి మన యొక్క మరి సహకారాన్ని అందించినప్పుడే సంఘానికి కానీ మన యొక్క బంధుమిత్రులకు విలువ ఉండదనే విషయాన్ని గుర్తుంచుకోవాల్సిందిగా కోరుతూ ఈ యొక్క దాతలందరికీ మనస్ఫూర్తిగా, ముఖ్యంగా కొండలరావు గారు ఈ రోజు ఈ క్షేత్రంలో రోజు ఐదారు వందల మందికి మరి భోజన వసతి కల్పిస్తూ మన యొక్క మన కులానికి బంధుమిత్రులకు మరి విలువను.